విద్యార్థుల్లో సేవా దృక్పథం, క్రమశిక్షణ, దేశభక్తి పెంపొందించేందుకు భారత స్కౌట్ అండ్ గైడ్స్ తోడ్పడుతుందని అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ గవర్నర్ వనుం శ్రీనివాసరావు అన్నారు. కాకినాడ రూరల్ నడకుదురు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు వరల్డ్ స్కౌట్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అలయన్స్ క్లబ్ స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ ప్రతినిధులు పాల్గొని క్లబ్ ఆధ్వర్యంలో పాఠశాల ఆవరణలో క్లబ్ సభ్యులు, విద్యార్థులు మొక్కలు నాటారు. అనంతరం వారు మాట్లాడుతూ బీఎస్జీని ప్రభుత్వ పాఠశాలలో ప్రారంభించడానికి అలయన్స్ క్లబ్ సహకారం ఉంటుందని, తద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు ఇంజనీరింగ్, వైద్య తదితర ఉన్నత విద్యా అవకాశాలు బీఎస్జీ కోటాలో పొందవచ్చునని తెలియజేశారు. వరల్డ్ స్కౌట్ డే సందర్భంగా ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో విద్యను అభ్యసించడంతో పాటు బీఎస్జీలో ప్రవేశం పొందాలని సూచించారు. ఈ సందర్భంగా భారత స్కౌట్ అండ్ గైడ్ ప్రవేశంలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు స్కార్ఫ్ అండ్ బ్యాడ్జ్ బహుకరణ చేశారు. ఈ కార్యక్రమంలో భారత స్కౌట్ అండ్ గైడ్స్ జిల్లా కార్యదర్శి ఎంవివి సత్యనారాయణ, జిల్లా అసిస్టెంట్ కమిషనర్ ఎస్ఎస్ బేగం, జిల్లా జాయింట్ సెక్రటరీ డివిఎస్ఎస్ లక్ష్మి, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు టి మురళీబాబు, పెంకే గోవిందరాజులు, దుర్గా సుభద్ర, కె సతీష్, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా సతీష్ గారు చెప్పారు, మా ఇక్కడికి వచ్చినటువంటి చీఫ్స్ చెప్పారు దీని గురించి అంతా కూడా. మరి ఈరోజు మేడం గారు ఇంత దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంటే స్క్రాప్ డేని, Guides and Scout Day, World Scout Day కింద మరి ఈ రోజుని మనం జరుపుకుంటున్నాం. మరి పిల్లలందరూ కూడా మంచి క్రమశిక్షణ, అంటే విద్యార్థి దశ నుంచే క్రమశిక్షణగా ఉంటే మనం జీవితంలో ఎన్నో విజయాల్ని మనం సాధించవచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఒక క్రమశిక్షణగా, ఎందుకంటే ఏ ఏజ్లో చేయవలసిన కార్యక్రమాలు ఆ ఏజ్లో చేసినప్పుడే దాని నుంచి మనకి మరి ఫలితాలు కానీ విజయాలు కానీ మనం అందుకోగలం. మరి మనం చదువుకునే ఏజ్లో చదువుతో పాటు ఒక గేమ్స్ కానీ, అలాగే స్పోర్ట్స్ కానీ, అలాగే స్కౌట్ అండ్ గైడ్స్ ఇలాంటి సరే అన్ని విషయాల్లో మనం పార్టిసిపేట్ చేసినప్పుడు అన్నిటిలోనూ మనం విజయం సాధించలేకపోవచ్చు. కానీ మరి అన్నిటిలోనూ మనం పార్టిసిపేట్ చేసినప్పుడు ఏదో దాంట్లో సక్రమమైన విజయాన్ని మనం సాధించవచ్చు. ఎందుకంటే ఈ రోజున ఎంతోమంది మరి ఉన్నత శిఖరాలకు ఎదిగారంటే వాళ్ళ యొక్క నిబద్ధత, క్రమశిక్షణ, వాళ్ళ యొక్క ఇదినే మనం చూసుకోవచ్చు. వాళ్ళ యొక్క మరి దేశ నాయకులు ఉన్నారంటే వాళ్ళు చేసిన యొక్క సేవని మనం ఈ రోజుని కొనియాడుతున్నామంటే ఆ రోజున వాళ్ళు చేసినటువంటి సేవనే మరి మనం స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు వెళ్తున్నాం. మరి మీరు కూడా మంచి క్రమశిక్షణతో మెలిగి ఈ స్కూల్కి, ఈ గ్రామానికి, అలాగే మండలానికి, జిల్లాకు కూడా రాష్ట్ర స్థాయిలో కూడా మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఇక్కడ బాయ్స్ కంటే పిల్లలు అమ్మాయిలు ఎక్కువ కనిపిస్తున్నారు. అందరూ కూడా బాగా చదువుకోవాలి. టీచర్గా మిమ్మల్ని ఇంతలా సక్రమ మార్గంలో పెట్టినప్పుడు మీరు బాగా చదువుకొని ఒక ఉన్నత స్థాయికి వెళ్ళినప్పుడు నా స్టూడెంట్ ఇలా ఉన్నది అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దానికి రీజన్ ఏంటంటే, మొన్నే మేము మా సతీష్ గారు రామకృష్ణ మిషన్కి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినప్పుడు ఆ స్కూల్కి నేను వెళ్ళినప్పుడు నేను ఎంఎస్ఎన్ ఆర్టీసీలో డిగ్రీ చదువుకున్నాను. ఆ డిగ్రీలో చదివినటువంటి ఒక మా లెక్చరర్ గారు అక్కడ ఆ స్కూల్కి ఒక కరస్పాండెంట్గా, అంటే రిటైర్ అయిన తర్వాత కరస్పాండెంట్గా చేస్తున్నారు. ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నాకు కూడా చాలా హ్యాపీ అయింది. ఎందుకంటే ఒకే స్టేజ్ మీద గురువు గారి పక్కన కూర్చోవడం అనేది చాలా తక్కువ ఉంటుంది. నేను కూడా ఆ రోజు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నా యొక్క దీవెనలు తెలియజేస్తూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అన్ని విషయాల్లో కూడా చురుగ్గా ఉండి పిల్లల్ని చక్కగా వారి యొక్క ట్రైనింగ్ కార్యక్రమాలని చెబుతూ ఉంటారు. అన్ని విషయాల్లో మాకు సహకారంగా ఉంటారు. వేదిక నుండి వారికి కూడా మా స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పిల్లలకి ఆశీస్సులు. Thank you very much.
ఇప్పుడు అలయన్స్ కమిటీ, అలయన్స్ క్లబ్ గవర్నర్ గారు, తర్వాత వివేకానంద సతీష్ గారు చెప్పిన చాలా విషయాలు చాలా ఆనందం వేసిందండి. ఎందుకంటే ఈ రకంగా ప్రోత్సహించే వాళ్ళు ఉంటే మనం విద్యార్థులు ఎంత దూరం వెళ్తాము. సార్, మేము ఈ పాఠశాలకి మీరు టేకప్ చేసినందుకు ధన్యవాదాలు, చాలా సంతోషం సార్. తర్వాత మేము ఈ జిల్లాలో స్కౌట్ వీక్గా ఉందని చెప్పి మేము టేకప్ చేసామండి. అంతవరకు సర్వీస్ చేయడానికి నేను కూడా ఎన్సీసీలో ఉన్నానండి. తర్వాత ఎన్ఎస్ఎస్లో కూడా 2 క్యాంపులు కట్టిన 3 కంప్లీట్ 2 క్యాంపులు చేసి 3 సర్వీసులు ఉన్నదండి. తర్వాత స్కౌట్ ట్రైనింగ్కి వెళ్ళాము. అయితే మన జిల్లాలో ఏమీ వీక్గా ఉందని చెప్పి మేడం గారు నేను కూడా తీసుకుని దాదాపు 80 మంది టీచర్స్కి, 40 మంది స్కౌట్స్కి, 40 మంది గైడ్స్కి కూడా పిఆర్ బాయ్స్ హై స్కూల్లో మేము ట్రైనింగ్ ఇప్పించాము. ఇప్పుడు స్టేట్ ట్రైనింగ్ కమిషనరు వాళ్ళందరూ వస్తారండి, అమరావతి నుంచి వస్తారండి. ఈ నెలలో మాకు ఆల్రెడీ ట్రైనింగ్ మేడం గారు కూడా మా కమిటీ మెంబరు, జాయింట్ సెక్రటరీ గారు, వాళ్ళు మన ఏరియా డోనర్స్ కూడా మేడం గారికి యూనిఫాము ఇవన్నీ కూడా మన దగ్గర చదివే పిల్లలు ఎక్కువ మంది పిల్లలు పేద పిల్లలు ఉంటారు కాబట్టి మీరు అందరూ యూనిఫామ్కి వాటికి కూడా కొంచెం కంట్రిబ్యూట్ చేసి ఈ యూనిట్స్ని ముందుకు తీసుకెళ్ళడానికి సహకరించాలని కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
పిల్లలకి ఆశీస్సులు. ఇలాంటి మంచి చక్కటి ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు మా గవర్నర్ అయినటువంటి అలయన్స్ గవర్నర్ గారు వనం శ్రీనివాసరావు గారికి ప్రత్యేక అభినందనలండి. ఇంకా ముందుకి ఇలా లేడీ గర్ల్స్ అందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ సేవలు మేము చేయడం కాకుండా మీ నుంచి కూడా ఇంకా మంచి మంచి రాష్ట్రానికి ఇంకా మంచి మంచి సేవలు అందిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
శుభాయ నమః. విద్యార్థి విద్యార్థులందరికీ భగవంతుని ఆశీస్సులు. నేను కూడా నాకు ఈరోజు ఈ ప్రోగ్రామ్ చూస్తే చాలా ఆనందం కలిగింది. నేను కూడా ఒకప్పుడు స్కౌట్స్లో నేను యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాడిని నేను చదువుకునే టైంలో. చాలా ఆనందంగా ఉంది. నేను ఒక పల్లెటూరులో గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. నేను వెస్ట్ గోదావరి కొడమంచిలి అని చెప్పేసి ఆ ఊర్లో చదువుకున్నాను. అప్పుడు కూడా మేము స్కౌట్స్లో కూడా పార్టిసిపేట్ చేసాం. యాక్చువల్గా అప్పుడు నేర్చుకున్న పనులు, క్రమశిక్షణ ఇవన్నీ కూడా ఈరోజు మేము ఈ ఆర్గనైజేషన్లో ఒక మంచి పొజిషన్లో ఉన్నామంటే అప్పుడు నేర్చుకున్న అవే. నిజంగా చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా ముఖ్యంగా ఈ స్కౌట్స్లో క్రమశిక్షణ నేర్పుతూ ఉంటారు. అది నేర్చుకుని దేశభక్తి అవలంబించుకుని మనం కూడా సొసైటీలో మానవుడు సంఘజీవి అంటారు. అంటే ప్రతి మానవుడు వాళ్ళు వాళ్ళు స్వతహాగా మనం ఏ కార్యక్రమం చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు.